Audio Jungle.
Flag salute! Order!
ఏ స్వాతంత్రం అంటే ఏమి? మరి 78 ఏళ్ళ ముందు జరిగింది, మరి దేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి ఇప్పుడు దాన్ని ఎందుకు మనం జరుపుకుంటున్నాము? సో కంటెంట్, ఏ కార్యక్రమం చేసినా దానికి మూలాలు ఏం జరిగినాయి, ఏమైనాయి, ఒక్కసారి విశ్లేషణాత్మకంగా ఆలోచన చేసే శక్తి మీరు పెంచుకుంటే డెఫినెట్గా ఆ రోజుల్లో మరి మహనీయులు చేసిన త్యాగానికి గుర్తుంచుకునే పరిస్థితి మనకు ఉంటుంది. భవిష్యత్తులో మనము ఎటువంటి పొరపాట్లు చేయకుండా దేశం కోసం మనం కూడా మన వంతు ముందుకు తీసుకుపోయి భారతదేశానికి మంచి పేరు తెచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ పండగ జరిగినా ఆ పండగ విశేషమేమి, విశిష్టత ఏమి, ఎందుకు చేసుకుంటున్నారనే క్వశ్చన్ మీ దగ్గర నుంచి, ఎందుకంటే మీరే భావి భారత పౌరులు, మీరు ఎలా ఉంటేనే మరి దేశం ఎంత ముందుకు పోతుంది అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ చిన్నపిల్లలు, మీరందరూ ఆ రకంగా అయిన ఆలోచన తీరుని పెంపొందించుకోవాలని ఈ వేదిక మీద నుంచి నేను మిమ్మల్ని కోరుతున్నాను. ముఖ్యంగా మరి బ్రిటిష్ వారి దగ్గర నుంచి స్వాతంత్రం తీసుకోవడానికి మరి ఆ రోజు ఎంతో మంది ఎంతో పెద్ద పెద్ద ప్రొఫెషన్స్లో లాయర్లు గాను బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న
నుంచి ఎంతో పోరాటాన్ని కనబరిచారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున స్మరించుకోవడానికే మనం ఆగస్టు 15 అనేటువంటి ఈ రోజును ఒక ఉత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం అన్నమాట. అలాగే మీకు ఇంత స్వేచ్ఛగా, ఇంత హాయిగా ఈ జీవించగలుగుతున్నారంటే దానికి ముఖ్య కారణం ఆ రోజుల్లో ఎందరో మహానుభావులు, వాళ్ళందరూ కూడా తమ ప్రాణాన్ని తృణప్రాయం అంటే ఏమాత్రం లెక్క చేయలేదు. కొంతమంది అసలు పోతాది ప్రాణము, ఈ క్షణంలోనే పోతాదని తెలిసినా కూడా లెక్క చేయకోకుండా అట్లా ఆ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. అంత గొప్పగా పోరాడి తెచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని మనం సక్రమంగా వినియోగించగలిగితే వాళ్ళ యొక్క ఆత్మలు కూడా శాంతిస్తాయి. మీరు సక్రమంగా వినియోగించడం అంటే ఆ బాత్రూంలో పోయి ఆ
Who happens to be Mr. Pingali Venkayya, he selected particularly only three colors. There is a deep hidden meaning inside in it. And in the center you are able to see a wheel which is known as Ashoka Wheel, Dharma Chakramu. The strong reason is India was terribly tortured by foreign rule. Britishers, we know it very well. And they are not able to get their right over their mother country. In such occasion, without any weapon, without any bullet, a single person by name M.K. Gandhi, Mohandas Karamchand Gandhi, could move the people right from Kashmir to Kanyakumari. And imagine what is the power of his word, what is the power of his message. Strictly speaking, as a lecturer, sometimes we are not able to control.
కాబట్టి దాన్ని అందరూ అన్నదమ్ముల మాదిరి కలిసి చేసుకొని, అరే మరి ఆ రోజు అంటే సార్ వాళ్ళు ఆ రోజు స్వతంత్రం లేదు కాబట్టి పోరాడినారు, మేము ఎవరి మీద పోరాడాలి సార్? మీరు మంచి పౌరులుగా ఉంటే అదే దేశానికి మంచి చేసినట్టు. బాత్రూంలో డోర్లు పగలగొడితే దేశభక్తి కాదు. ఎవరో హీరోయిజంగా బాత్రూంలో డోర్లు పగలగొట్టేది, స్విచ్ బోర్డులు పగలగొట్టేది, మంచి ర్యాలీ మంచి సదుద్దేశంతో మరి జనవరి మనం 13వ తేదీ రైల్వే గ్రౌండ్ నుంచి పెట్టినారు, ఆడ కొట్లాడుకునేది, ఇది దేశభక్తి అనిపిస్తుంది.
నవ్వడం లేదు ఒక్కరు కూడా.
మీ డ్యూటీ మీరు సక్రమంగా చేసి, ఇది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్రాపర్టీ అంటే మీ ప్రాపర్టీ, ఇది దేశానికి సంబంధించింది. ఇటువంటి దగ్గర పగలగొట్టి అది ఎవరైనా చేస్తుంటే దాన్ని అడ్డుకోవడం దేశభక్తి అవుతుంది, కానీ దాని బాత్రూమ్ డోర్లు పగలగొట్టడం ఇంకోటి పగలగొట్టడం దేశభక్తి కాదు.
హరికుమార్ గారికి, అధ్యాపక మరియు అధ్యాపకేతర బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు 78వ స్వాతంత్ర శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన ప్రభాకర్ సార్ అయితేనేమి, అదేవిధంగా మన వరప్రసాద్ సార్ అయితేనేమి, ఎంతో మంది త్యాగ ఫలితం ఈ ఆగస్టు 15. జాతీయ పండుగలుగా మనం రెండింటిని మాత్రమే చేసుకుంటూ ఉన్నాం. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15వ తారీఖున, గణతంత్ర దినోత్సవం జనవరి 26వ తారీఖున. స్వాతంత్రం సిద్ధించిన రోజు ఈ
Patriotic leaders. We are misusing the independence. Just now our chief guest and similarly the principal of our college, they quoted two examples. We have given good independence and good liberty for the people because we have Provided so many amenities in the entire college. It is not for the sake of the SAT campus. It is for the benefit of the both boys and girls. But because you have misused, what happened now? We started lot.
లేదో నాకు తెలియదు, కానీ నేను అది చెప్పాలని ఆశిస్తున్నాను. అయితే స్వతంత్రం అంటే ఏమిటో తెలుసా ఎవరికైనా? స్వతంత్రం అంటే ఏమిటంటే మనం క్రమశిక్షణగా మెలుగుతూ మన తోటి వారిని కూడా క్రమశిక్షణగా ఉంచుతూ మన చుట్టూ ప్రకృతిని శుభ్రంగా నీటిగా ఉంచడమే స్వతంత్రం. అయితే ఈ స్వతంత్రంలో మనము మనకంటే ఎక్కువగా మన పక్కన వారిని ఇబ్బంది పెడుతున్నాం. మనం మనకి ఇష్టమైన పనులు చేస్తూ పక్కన వారిని ఇబ్బంది లేకుండా ఉండడమే ఈ స్వతంత్ర దినోత్సవం. అయితే దీనికోసం ఎందరో మంది తమ ప్రాణాలను అంకితం చేశారు. దానికి కారణం కూడా ఉంది. ఇంతకుముందు 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించారన్న విషయం తెలుసు. అయితే వారు ఒక చిన్న ఉద్యోగం కోసమని మన భారతదేశానికి వచ్చి ఇక్కడ సిరి సంపదలను చూసి వారు మన భారతదేశంలో ఎన్నో సౌభాగ్యాలు ఉన్నాయి, వాటన్నిటిని మనం తీసుకువెళ్దామని మొత్తం మన భారతదేశాన్ని వారు వారి స్వాధీనం చేసుకొని ఈ యొక్క.